Good morning, praise the Lord. అందరు ఎలా ఉన్నారు? క్షేమంగా ఉన్నారా? మీరందరూ క్షేమంగా ఉండాలని అనుదినము మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దయచేసి chinnamanda ministries అనే యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క వాగ్దానాలను పంపించండి. మీరు ఎలాగ ఆనందిస్తూ ఉన్నారో మీ ఆనందాన్ని మీ స్నేహితులకు కూడా పరిచయం చేయాలని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. ఈరోజు good promise, మంచి వాగ్దానము ఏంటి అని ఆలోచిస్తూ ఎదురు చూస్తూ ఉన్నారా? చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం తెరిచి యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదో వాక్యాన్ని దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానము చదివి దానిని అనుసరించడానికి ప్రార్థన చేసుకోవడానికి ఇష్టపడదాం. నీవు నా దాసుడవు, నేను నిన్ను ఉపేక్షించి ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. ఆమేన్, హల్లెలూయా. దేవుడు వాగ్దానం ఏమిటి? ఈరోజు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటానని చెప్తూ ఉన్నాడు. ఎవరు నిన్ను ఆదుకోవట్లేదని, ఎవరు నిన్ను ఆదరించట్లేదని, ఎవరు నిన్ను పట్టించుకోవట్లేదని నీవు చాలాసార్లు బాధపడుతూ కృంగిపోతున్నావేమో. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నేను నిన్ను విడిచిపెట్ట, నిన్ను ఆదుకునే దేవుడను. మన దేవుడు ఎవరంటండి? ఆదుకునే దేవుడు. మన దేవుడు ఆదరించే దేవుడు. మనం నమ్ముకున్న దేవుడు మధ్యలో విడిచిపెట్టే దేవుడు ఏమాత్రము కాదు. నమ్ముకున్న వారిని, ఆ వాగ్దానాన్ని విశ్వసించిన వారిని తప్పకుండా ఆయన ఆదుకుంటాడు. నీతి అను నా దక్షిణ హస్తముతో నేను నిన్ను ఆదుకుంటానని ఉదయకాల సమయంలో నీతో నాతో మనందరితో వాగ్దానం చేస్తున్నాడు. ఎవ్వరూ నిన్ను ఆదుకోవట్లేదని చెప్పి నువ్వు కృంగిపోని అవసరం లేదు. మరొకసారి దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను ఆదుకుంటాను, నిన్ను ఆదరిస్తాను, శ్రమలో నీకు తోడై ఉంటాను. చాలా విషయాలు పరిశుద్ధ గ్రంథంలో చాలాసార్లు ఆదరణ కలిగే మాటలు ఎన్నో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఆయన హస్తము ఆదుకునేది, ఆయన హస్తము త్రోసివేసేది కాదు, ఆయన హస్తం విడిచిపెట్టేది కాదు. నీ రక్త సంబంధులు నిన్ను విడిచిపెట్టినా, నీ కుటుంబం వారు నిన్ను విడిచిపెట్టినా, నీ యొక్క బిడ్డలే నీకు దూరంగా ఉన్నా దేవుడు మాత్రము నిన్ను ఆదుకునే దేవుడు.
చాలామంది ఎన్నో పరిస్థితులను బట్టి నన్ను ఆదరించే వాళ్ళు లేరని కృంగిపోతూ ఉంటారు. అయితే దేవుడు మాత్రము నీతో మరొక్కసారి మరొక్కసారి నిన్ను దర్శిస్తూ ఉన్నాడు. మరొక్కసారి వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అమ్మా, నేను నిన్ను ఆదుకోవడానికి ఇష్టపడుతున్నాను, అయ్యా నేను నిన్ను ఆదుకుంటాను అని చెప్పి మరొకసారి దేవుడు నిన్ను బలపరిచే మాట ఇది నమ్మినట్లయితే ఈ వాగ్దానాన్ని స్వీకరించండి. ప్రభువా, నన్ను ఆదుకునే దేవుడు నీవే, నన్ను ఆదరించే దేవుడు నీవే, నీతి అను నా దక్షిణ హస్తముతో ఆదుకుంటానని ఈరోజు నువ్వు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి నీ కృతజ్ఞతలంటూ ఈ ప్రార్థనలో మనం ఏకీభవిందాం. ప్రభువు తప్పకుండా నిన్ను ఆదుకునే దేవుడు గనక ఆయన వైపు చేతులెత్తుతావా, ప్రార్థన చేస్తావా? కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవిందాం. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, మహాపరిశుద్ధుడా, సర్వలోకానికి చక్రవర్తి, సకలాశీర్వాదములకు కారణభూతుడా, నీకే కృతజ్ఞతలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇదిగో ఈ రోజు నువ్వు మాకిచ్చిన మంచి వాగ్దానము, నీతి అను నా దక్షిణ హస్తముతో నేను నిన్ను ఆదుకొంటానన్నావు. అవునయ్యా, నువ్వు ఆదుకునే దేవుడు కానీ త్రోసివేసే దేవుడు కాదు. అయ్యా, నువ్వు హక్కును చేర్చుకునే దేవుడువు. అయ్యా, నువ్వు బలపరిచే దేవుడు, ధైర్యం ఇచ్చే దేవుడు, వెన్ను తట్టే దేవుడు గనక ఉదయకాల సమయంలో ఎలాంటి దుఃఖంతో నీ బిడ్డలున్నారో, ఎటువంటి కఠినమైన బాధలతో బాధించబడుతూ ఉన్నారో, ఎలాంటి నిందలతో అవమానములతో కృంగిపోతూ ఉన్నారో ఆదరించండి అయ్యా, ఆదుకోండయ్యా, తప్పకుండా ధైర్యం ఇవ్వండి అయ్యా, నీ బిడ్డలను ఓదార్చండి అయ్యా, నెమ్మదిని దయచేయండి ప్రభువా, కొంచెం ప్రశాంతత కలిగినటువంటి కృప వారికి దయచేయండి అంటూ నీ సన్నిధిలో విన్నవించుకుంటూ ఉన్నాను. ఈ ప్రార్థన ఆలకించి నీ బిడ్డలందరినీ కూడా ఆదరిస్తావని నమ్ముతూ వారికి కూడా ధైర్యము ఇచ్చి నడిపిస్తావంటూ యేసయ్య నామంలో నిన్నే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను నా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సహాయము, ఆదరణ, ఆదుకునే హస్తము మనందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.